కాకినాడ నగరంలో ముప్పై ఐదు వేల కోనోకార్పస్ విషవృక్షాలు, ఆరు వేల ఏడాకుల చెట్లు డెవిల్ ట్రీస్ ఉన్నాయి. పక్షులు వాలని చెట్లు కోనోకార్పస్. వీటి మీద హైకోర్టు కూడా కొంతమంది వెళ్ళారు, వీటిని తొలగించకూడదని. ధర్మాసనం ఆ కేసు కొట్టివేసింది. పక్షులు వాలని చెట్లు మానవాళికి ఎలా ప్రయోజనం కలుగుతాయి? ఈ విషయం మీద కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. వారు స్పందించారు. కలెక్టర్ గారి దగ్గర సమావేశం నిర్వహించారు. ఈ మొక్కలు తీసివేయమని చెప్పారు. అయితే నగరపాలక సంస్థ వారు బోటు క్లబ్లో మాత్రమే నరికారు తప్ప ఎక్కడ కూడా తీయలేదు. నరికిన వాటి నుంచి కూడా మళ్ళీ మొక్కలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ఏడాకుల చెట్లు అనేటువంటిది రోగ నిరోధక శక్తి తగ్గిపోయినటువంటి వాళ్ళకి జబ్బులు కలిగిస్తుంది. ఈ ఏడాకుల చెట్టు అనేటువంటిది శీతాకాలంలో తీవ్రమైనటువంటి దుర్గంధం వ్యాపిస్తుంది. ఈ దుర్గంధం వంద మీటర్ల పరిధి మేరకు ఉంటుంది. ఈ కంపు భరించలేక గర్భంతో ఉన్నటువంటి వారు కూడా గర్భస్రావాలకు గురైనటువంటి దుస్థితి కాకినాడ నగరంలో ఉంది. మరి వీటిని తొలగించేటువంటి ప్రక్రియ మరి ప్రభుత్వం చర్యలు వహించిన మూడు నెలలు అయినప్పటికీ కూడా కాకినాడ నగరంలో తొలగించలేదు. కలెక్టర్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, అదేవిధంగా భానుగుడి రోడ్డు కానీ, అన్ని ప్రభుత్వ కార్యాలయాల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గర, అన్ని రహదారుల్లోనూ ఉన్నాయి. వీటిని తొలగించే కార్యక్రమం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.